బలవంతంగా డ్వాక్రా సంఘాలందరినీ లాక్కొచ్చేవాళ్ళు. ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు రావాలి, రాకపోతే రేషన్ కట్టు, పెన్షన్ కట్టు, నీళ్లు కూడా కట్టు అన్నమాట. బలవంతంగా మొబిలైజ్ చేసేవాళ్ళు.
కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చు చెప్తాను.
బుధవారం 18 అనంతరం మీటింగ్ తెలవాలా. మనం కచ్చపల్లి మూడు బస్సులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి పిల్లలకి డబ్బులు, తల్లి వందనం పడాలన్నా, 4 నెలలకు ఒకసారి ఫ్రీ గ్యాస్ 1000 రూపాయలు పడాలన్నా, దీపావళికి రిలీజ్ చేస్తాడు 1500 నెల నెల పడతాయంటే ఇంకా వాళ్ళంతా మిస్ కాకుండా పోవాలా. మగవాళ్ళు కూడా పోవాలి తెల్లవారే.
బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజులవి.
మాకు తల్లి వందనం పడుతుంది, ఫ్రీ గ్యాస్ డబ్బులు 4 నెలలకు ఒకసారి 1000 రూపాయలు పడినాయి. 1500 దీపావళి రిలీజ్ అవుతాయంట అవి. అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతుంది. అది ఆడ అనవసరం మీ ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదా, పోకుండా లేదా.
ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్ స్వామ్యమా నాకైతే అర్థం కావడం లేదు.